Hi friends, welcome to my channel. భూమియే అపూర్వాని బెల్ట్తో బాధేస్తూ అపూర్వ బెండు తీస్తూ రివర్స్లో భూమియే ఆంటీ ప్లీజ్ ఆంటీ నన్ను కొట్టకంటీ, చాలా నొప్పిగా ఉంది ఆంటీ, ప్లీజ్ వదిలిపెట్టండి ఆంటీ అని కేకలు వేస్తూ ఉండగా రూమ్ బయటున్న అందరూ షాక్ అవుతారు. ఇక ఆ భూమి ఇంకా ఓవర్ యాక్టింగ్ చేస్తూ అపూర్వలాగా గొంతు మార్చి, ఏంటే నా ఇంటికే దత్తతగా వస్తావా? నేనే అపూర్వాని, నేనే శోభాచంద్రని, నేనే చెర్రీని, నేనే గోరెంటాకు పిన్నిని, నేనే శరత్ చంద్రని, అన్నీ నేనే, నేనన్నదే ఇంట్లో సాగాలి అని అంటూ అపూర్వలా మాట్లాడుతూ ఉండగా ఇంటి బయటున్న వాళ్ళందరూ షాక్ అయి చూస్తారు. అందరూ ఒక్కసారిగా ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ ఉంటారు. ప్లీజ్ ఆంటీ నన్ను కొట్టకండి అని అంటూ భూమి మళ్ళీ గొంతు మార్చి మాట్లాడుతూ తనని బెల్టుతో అపూర్వ కొడుతున్నట్టు బయటి వాళ్ళని నమ్మిస్తూ ఉంటుంది భూమి. ప్లీజ్ వదిలేవే అని అపూర్వ కూడా భూమిని వేడుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా తన జుట్టు తానే చెరిపేసుకొని తనకు దెబ్బలు తగిలినట్టు యాక్టింగ్ చేస్తూ బయటికి వచ్చి అంకుల్ అంకుల్ నాన్న అని అంటూ శరత్చంద్ర గుండెలపై వాలిపోయి, ఆంటీకి పిచ్చి పట్టినట్టుంది అంకుల్, పిచ్చి పిచ్చిగా కొడుతుంది, ఒళ్ళంతా నొప్పులే, బెల్ట్తో బాధేస్తుంది, నాకు తెలిసి ఆంటీకి పట్టింది శోభాచంద్ర అమ్మ కాదు, కొరివిదయ్యం అనుకుంటా, ఏదేదో మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది భూమి. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి పిన్ని మీరు వెళ్ళి ఒక్కసారి చూసొస్తారా అని గోరెంటాకును అడుగుతుండగా అమ్మో నేను వెళ్ళను అని అనేస్తుంది ఆవిడ. ఇక చెర్రి నువ్వు వెళ్తావా, మీరా ఆంటీ గారు మీరు వెళ్తారా అని అంటూ అందరినీ అడుగుతూ ఉంటుంది భూమి. ఎవరు వెళ్ళడానికి సహాయం కానీ తెగువు కానీ చూపించరు. అప్పుడు కృష్ణప్రసాద్ ముందుకొచ్చి నేను వెళ్ళి చూస్తానమ్మా అని అంటూ లోపలికి వెళ్ళి డోర్ వేసిస్తాడు కృష్ణప్రసాద్. ఇక దగ్గరికి వస్తున్న కృష్ణప్రసాద్ని కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ, నోట మాట రాక. ఇక కొంచెం దూరం జరిగి అక్కడున్న టేబుల్స్ని సోఫాస్ని పడేసి అపూర్వ గారు కొట్టకండి ప్లీజ్ అని అరుస్తూ తనకి తానే డోర్కి గుద్దుకుంటూ తనకేదో దెబ్బలు తగిలినట్టు బయటి వాళ్ళని నమ్మిస్తూ ప్లీజ్ అపూర్వ గారు కొట్టకండి కొట్టకండి నేను బయటికి వెళ్ళిపోతాను అని అంటూ పరుగు పరుగున బయటికి వచ్చేసి శరత్చంద్రతో డౌట్ లేదు బావగారు ఖచ్చితంగా కొరివి దయ్యమే అని అంటూ నేను వెళ్ళి భూత వైద్యుణ్ణి పిలుచుకొస్తాను, అంతవరకు తలుపు మాత్రం తీయకండి అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అప్పుడే అపూర్వ దబా దబా బాధేస్తూ ఉంటుంది తలుపుని. ఇంకా ఎవరు కూడా ఆ తలుపులు తీసే సాహసం చేయరు. కృష్ణప్రసాదే ఒక భూత మాంత్రికుడిలాగా కాషాయం బట్టలు వేసుకొని ముఖం నిండా కలర్స్ పూసుకొని హాల్ మధ్యలో ఒక పుర్రె బొమ్మని పెట్టిన ఒక విచిత్రమైన ముగ్గు వేసి అపూర్వాని పిలవమంటూ ఉండగా చెర్రీ ఒకవైపు భూమి ఒకవైపు వచ్చి బలవంతంగా అపూర్వాని ఆ ముగ్గులో కూర్చోబెడతారు. లేవడానికి ట్రై చేస్తూ ఉండగా బలవంతంగా కూర్చోబెడతారు భూమి, చెర్రి ఇద్దరు. ఇక అపూర్వ గోరెంటాకు పిన్నిని రా పిన్ని అని పిలుస్తూ ఉంటుంది సైగలతో. ఇక ఏంటి పిన్ని నువ్వు కూడా వెళ్తావా, నిన్ను కూడా ముగ్గులో కూర్చోబెట్టమంటుంది ఆంటీ అని అంటుండగా, అమ్మో ఇప్పుడు దయ్యం పునింది నేను వెళ్ళను అని గోరెంటాకు తప్పించుకుంటుంది. ఇక మంత్రాలు చదువుతూ చెండి జగండి అని అంటూ ఏదో భూత వైద్యునిలాగా మంత్రాలు చదువుతూ ఆ విభూతిని అపూర్వ వైపు విసిరేస్తుండగా అపూర్వకి ఏది మింగుడు పడక ఆ విభూది అంట్ల నోట్లోకి వెళ్ళి దగ్గు వస్తూ తిక్కమక పడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇక కృష్ణప్రసాద్ భూమికి ఒక ముంత లాంటి చిన్న కుండని చూపిస్తూ, పవిత్రమైన గంగాజలం అమ్మ, ఈవిడకి ఇది తాగిస్తే ఒంట్లో ఉన్న దయ్యం వదిలిపోతుంది అని అంటూ ఒక ముంతని భూమి చేతికి అందిస్తాడు కృష్ణప్రసాద్. ఇక తాగు అని అంటూ అపూర్వ దగ్గరికి వంగి అపూర్వ చెవిలో ఇలా చెప్తూ ఉంటుంది, తాగవే తాగు, ఇప్పుడు నీ గొంతు పోయింది కదా, ఇది తాగితే నీ గొంతు వస్తుంది. కాసేపట్లో శోభాచంద్ర అమ్మ నిన్ను పూలలేదని నువ్వు నాటకం మాడవని నిజం చెప్పాయి, లేదంటే మాత్రం చూసావా ఇంకొక చిన్న ముంతుంది, అందులో ఇంకొక రకమైన విషం ఉంది, ఆ విషం నీకు ఇచ్చేస్తా, చచ్చి ఊరుకుంటావు అని భూమి అపూర్వాన్ని బెదిరిస్తుండగా వద్దు అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది అపూర్వ. బలవంతంగా ఆ ముంతలో ఉన్న వాటర్ని తాగి చేస్తూ ఉంటుంది అపూర్వకి భూమి. ఇక తాగలేక కక్కలేక తాగుతూ ఉంటుంది అపూర్వ. చెప్పవే చెప్పు అని కృష్ణప్రసాద్ అంటూ పక్కనే ఉన్న కొరడాతో అపూర్వాన్ని చితక బాధేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఒళ్ళంతా పులిసిపోయేలా కొరడాతో బాదుతూ ఎవరు నువ్వు చెప్పవే కొరివి దయ్యమా అని అంటూ అరుస్తూ చితక బాధేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక తాళలేక వెళ్ళి అందరి దగ్గర దాక్కొని శరత్చంద్ర వెనకాలకి వెళ్ళి దాక్కుంటుంది అపూర్వ. వద్దు అన్నట్టు తల ఊపుతూ ఉన్నా కూడా ఇక లాభం లేదమ్మా, మరో ముంతలో ఉన్న మందు తాగించాల్సిందే అని అరుస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక మరో ముంత వైపు భూమి చూస్తుండగా లేదు బావా అని అంటూ ఇక నిజం చెప్పకపోతే చచ్చిపోతానని నిర్ణయించుకున్న అపూర్వ, బావా నాకు నైట్ శోభాచంద్ర అక్క పూనలేదు అని నిజం చెప్పేస్తుంది. దాంతో ఆ కృష్ణప్రసాద్ భూత మాంత్రికుడు ఇలా అంటుంటాడు, రాత్రి జరిగింది చెప్తుంది అంటే దయ్యం వదిలిపోయినట్టుంది అని అంటూ గెంతులేస్తూ అక్కడి నుండి అతను వెళ్ళిపోతాడు. ఇక కోపంగా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. అవును బావా అని అనేస్తుంది అపూర్వ. ఏంటి అని మళ్ళీ శరత్చంద్ర అడుగుతుండగా, రాత్రి నిజంగా నాకు శోభాచంద్ర అక్క పూనలేదు, నాటకమాడాను అనగానే చెంప పగలగొడతాడు శరత్చంద్ర. ఎందుకు ఇలా చేశావు అని అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. లేదు, ఒక తల్లిలాగా అనుకున్నాను నేను. అసలు భూమిని దత్తత తీసుకోవడం, ఆస్తిలో వాటా ఇవ్వడం నాకు నచ్చలేదు, అందుకే ఇలా చేశాను అని అపూర్వ నిజం ఒప్పేసుకోగానే ఇక మళ్ళీ కొట్టబోతూ ఆగి ఇంకొకసారి నా శోభ పేరు ఎత్తుకొని ఇలా నాటకాలు ఆడావంటే మామూలుగా ఉండదు అని వార్నింగ్ ఇస్తుండగా ఈ భూమి ఆడింది కూడా నాటకమే బావా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఛీ, నువ్వు తప్పు చేసి భూమి మీదికి నెపం నెట్టాలని చూస్తున్నావా అని అరుస్తూ బండబూతులు తిట్టి చెర్రితో ఇలా అంటుంటాడు శరత్చంద్ర. భూమి దత్తత కార్యక్రమం యాజ్ యూజువల్గా జరుగుతుంది, మీ నాన్నకు ఏర్పాట్లు చేయమని చెప్పు అని కోపంగా వెళ్ళిపోతాడు శరత్చంద్ర. కన్నింగా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది భూమి. అందరూ అక్కడి నుండి బయలుదేరగానే అపూర్వ అవమానంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు గగన్ హాస్పిటల్కి చేరుతాడు. ఏం జరిగింది అని అంటూ ఉండగా ఐసీయూ వైపు చూపిస్తాడు చందు. అందులో ఉన్న నక్షత్రాన్ని చూస్తాడు. ఇక నక్షత్రకి లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఏమైంది, ఎక్కడ, ఎలా జరిగింది అని అంటుండగా మన సైట్ పక్కనే లోయలో ఉందంట, మరి ఏం చేసిందో, జారి పడిపోయిందో లేదంటే సూసైడ్ చేసుకుందో అది నువ్వే చెప్పాలి, ఎందుకంటే లాస్ట్ టైం కలిసిన పర్సన్వి నువ్వే అని అనగానే గగన్ కాస్త స్ట్రెస్ ఫీల్ అవుతాడు. తనెవరు అని అడిగేస్తాడు చందు. తనకి నీకు సంబంధం ఏంటి అని గగన్ని చందు అడుగుతుండగా అది చెప్పాలి అంటే నా గతం గురించి చెప్పాలి అని అంటూ కృష్ణప్రసాద్ రెండో పెళ్లి చేసుకున్నప్పుడు గగన్ శారదాపూర్ని ఇంటికి రావడం, ఇంకా నాకు మీరెవరో తెలియదు అని కృష్ణప్రసాద్ చెప్పడం, ఆ తర్వాత ఊరి వదిలిపెట్టి గగన్ అమ్మని తీసుకొని పారిపోవడం, ఒక్కొక్క మెట్టుగా ఎక్కుతూ ఆ తర్వాత నక్షత్ర బ్లాక్మెయిల్ చేయడం, మెసేజ్లు తన ఫోన్ నుండి పెట్టుకోవడం అన్నీ చెప్తూ శరత్చంద్ర కూతురు నేను ఎక్కడికి వెళ్ళినా నా శత్రువు నన్ను వదిలిపెట్టట్లేదు అని అంటూ ఉంటాడు గగన్. ఆస్తి అధికారం పొగరు పట్టి ఇంత దాకా తెచ్చుకుంది అని గగన్ అనేస్తాడు. ఇక ఇప్పుడు ఎలా ఇన్ఫార్మ్ చేస్తావురా అని చందు అడుగుతుండగా జరిగింది చెప్తాను అని అంటూ ఉంటాడు ఆ గగన్. లేదు అలా చెప్పకు, నేను నీకెలా ఇన్ఫర్మేషన్ ఇచ్చానో అలాగే ఇవ్వు, లేదంటే నీ పైకి గొడవకి వస్తారు, పైగా నువ్వే తోసేసి చంపేశావన్న అనుమానం కూడా వస్తుంది, వద్దురా నేను ఎలా చెప్పానో అలాగే చెప్పు, గాట్ it point అని అంటుండగా అలాగే అంటాడు గగన్. గగన్ చందు ఇద్దరూ కలిసి ఐసీయూలో ఉన్న నక్షత్రాన్ని చూస్తారు. ఇప్పుడు గగన్ పైకి గొడవ వస్తుందా, దత్తత కరెక్ట్గా జరుగుతుందా, అపూర్వ అవమానంతో ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.